ఓం గ్లౌం గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. వినాయకుడు కుబేరుడి గర్వాన్ని అణిచాడట. ఆ కథ ఏంటో మీకు తెలుసా? అయితే ఈరోజు తెలుసుకుందాం. వినాయకుడు అంటేనే జ్ఞానానికి ప్రతిరూపంగా చెప్తారు. సకల సద్గుణాలకు ఆయన ప్రతిబింబం లాంటి వ్యక్తి. అలాంటి విఘ్నేశ్వరుని ముందే అహంకారం ప్రదర్శిస్తే, తన హోదాను చూపించి ఆయన్ని చిన్నబుచ్చాలి అనుకుంటే అది జరిగే పనేనా? అస్సలు కాదు అని నిరూపించే కథే ఇది. సంపదకు అధిపతి ఎవరు అంటే కుబేరుడు. కాబట్టి ఓసారి ఏమైందో చూద్దాం. తన వైభోగాన్నంతా దేవతలకు చూపించాలి అనే కోరిక కుబేరుడికి కలిగిందట. దానికోసం ఆయన అంగరంగ వైభవంగా ఒక విందు ఏర్పాటు చేశాడు. దానికి ముక్కోటి దేవతలందరినీ పిలవడం మొదలుపెట్టాడు. ఇక అలాగే శివుణ్ణి కూడా తన విందుకి ఆహ్వానించడం కోసం కైలాసానికి వెళ్తాడు కుబేరుడు. అక్కడ శివపార్వతులను దర్శించుకుని తన విందుకి వారిని రమ్మని ఆహ్వానిస్తాడు. కుబేరుని వాలకం, అతని మాట తీరు శివపార్వతులకు అర్థమైపోయింది. దాని వెనక ఉన్న దర్పం కూడా వాళ్ళకి అర్థమైపోయింది. కాబట్టి నీ విందుకి రావాలనే ఉంది, కానీ బహుశా వీలు పడకపోవచ్చు, అందుకని మాకు బదులుగా మా కుమారుడు వినాయకుణ్ణి పంపుతాము అన్నాడట పరమేశ్వరుడు. ఆ మాటలకు కుబేరుడు కొంత నిరాశపడ్డా కూడా గణేశుడు కూడా శివుని ప్రతినిధే కాబట్టి ఇక ఆయన ముందు కూడా తన అలకాపురి యొక్క వైభవాన్ని ప్రదర్శించాలి అనుకున్నాడు. విందు రోజు వచ్చేసింది. ఒక్కొక్కరుగా దేవతలంతా కుబేరుని రాజధాని అలకాపురికి చేరుకుంటున్నారు. వాళ్ళకి తమ రాజ్యంలో సంపదనంతా చూపించి కుబేరుడు మురిసిపోతూ ఉన్నాడట. ఆ సమయంలో గణేశుడు అలకాపురిలో ప్రవేశించాడు. గణేశుణ్ణి చూసి కుబేరుడు ఆయన్ను సకల మర్యాదలతో ఆహ్వానించి తానే దగ్గరుండి మరీ తన వైభవాన్ని చూపించడం మొదలుపెట్టాడు. ఇక ఈలోపే విందు కూడా మొదలైపోయింది. విందు కోసం తయారు చేసిన వందలాది భక్ష్యాలను చూడటంతో ఆహ్వానితుల కడుపు నిండిపోయిందట. అంటే అన్నీ ఉన్నాయన్నమాట. కానీ వినాయకుడు మాత్రం తన ముందున్న ఆహారాన్ని చిటికలోనే పూర్తి చేశాడట. ఆపై తనకి ఎంత వడ్డిస్తే అంత ఆహారాన్ని కళ్ళు మూసి తెరిచేంత సమయంలో ఆయన ఆరగించడం మొదలుపెట్టాడు. వినాయకుడికి ఇంకా ఆహారాన్ని ఇవ్వడానికి సేవకులంతా అటు ఇటు పరుగులు పెట్టేంత వేగంగా ఆయన తింటూ ఉన్నట్ట. ఇక వందలాది మంది కోసం వండిన ఆహారం అంతా కూడా వినాయకుడిని ఆకలిని మాత్రం తీర్చలేకపోయింది. రాజ్యంలో ఎక్కడెక్కడ ఉన్న ఆహార సంపదంతా తీసుకొచ్చి వడ్డించినా అస్సలు ఉపయోగం లేదు. అయినా వినాయకుడికి ఇంకా ఆకలేస్తుంది. ఇక ముక్కోటి దేవతలందరూ కూడా సాక్షిగా చూస్తూ ఉంటే కుబేరుడు వినాయకుడి ఆకలి తీర్చలేకపోయి నిస్సహాయంగా నిల్చుండిపోయాడట.
ఇక ఆకలి తీరని వినాయకుడు మాత్రం తన ముందు ఏది కనిపిస్తే దాన్ని తినేయడం మొదలుపెట్టేశాడట. పరిస్థితి ఇలాగే ఉంటే తన అలకాపురి రాజ్యం మొత్తం వినాయకుడి ఆకలికి ఆజ్యమైపోతుందే అనుకున్నాడట కుబేరుడు. వెంటనే కైలాసానికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. జరిగిందంతా శివుడికి వివరించి శరణు వేడుకున్నాడు. అయ్యా, నాకు బుద్ధొచ్చింది. ముల్లోకాలకు అధిపతివైన నీ ముందే నా దర్పం ప్రదర్శించాలి అనుకున్నా నా అస్తిత్వానికే ముప్పొచ్చింది ఇప్పుడు, దయచేసి నన్ను రక్షించు అంటూ కుబేరుడు సాగిలపడ్డాడు. అప్పుడు కుబేరుని మాటలు విన్నాడు శివుడు. చిరునవ్వు నవ్వుకుంటూ భక్తి వినయాలతో ఒక గుప్పెడు మెతుకులు గణేశుడికి అర్పించినా అతని ఆకలి తీరుతుంది. దర్పంతో తన కడుపు నింపాలి అనుకుంటే మాత్రం అది సాధ్యపడదు అంటూ గుప్పెడు మెతుకులు ఆయన చేతిలో వేశాడు. అయితే పరమేశ్వరుడు అందించిన ఆ గుప్పెడు మెతుకులు చేతిలో పట్టుకుని పరిగెత్తుకుంటూ తిరిగి అలకాపురికి వెళ్ళాడు కుబేరుడు. అక్కడ తన ఆకలితో ఏకంగా అలకాపురినే భక్షించాలి అని సిద్ధంగా ఉన్న వినాయకుడి చేతులు వినాయకుడికి నమస్కరిస్తూ శివుడు అందించిన ఆ గుప్పెడు మెతుకులే ప్రసాదంగా ఇస్తాడు. ఆ గుప్పెడు మెతుకులతో వినాయకుడికి అప్పుడు ఆకలి తీరింది. గణేశుని ఆకలితో చిన్నాభిన్నమైపోయింది తన రాజ్యమంతా. చిన్నబోయి తన పరివారం అంతా చూసుకుని కుబేరుడు అలా నిశ్చేష్టుడై నిలబడిపోయాడట. వినాయకుడు మాత్రం బొజ్జ తడుముకుంటూ చిరునవ్వుతో తిరిగి కైలాసానికి వచ్చేశాడు. ఎంతటి వారికైనా గర్వం పనికిరాదు అన్న నీతి ఈ కథలో కనిపిస్తుంటుంది. అంతేకాదు, దర్పంతో కాకుండా భక్తితో ఆ గణపతి మనస్సు జయించగలం అనే విషయం కూడా ఈ కథ ద్వారా మనకి తెలుస్తుంది.
ఇప్పటి వరకు ఈ వీడియో విన్నందుకు ధన్యవాదాలు. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి.